మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నవి ఓపెన్ ప్లాట్స్ అండి. ఇవి మనకి Janagaonలో సేల్కి వచ్చాయి. ఇది ఒక జీపీ వెంచరు. ఈ జీపీ వెంచర్లో మనకి ప్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయి. ఇక్కడ 100 నుండి 200 వరకు మనకి వేరియస్ ప్లాట్స్ అండ్ వేరియస్ ఫేసింగ్లో అవైలబుల్ ఉన్నాయి. సో ఇది వరంగల్ టు Hyderabad వెళ్ళే హైవే ఏదైతే ఉందో ఆ హైవేకి 1.5 km వస్తుందండి. వెంచర్లో ఉన్న రోడ్స్ కూడా అన్ని 30 ఫీట్ రోడ్సే. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ 4,000 పర్ స్క్వేర్ యార్డ్ మాత్రమే, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.